ఈ పాత్రికా సమావేశానికి విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు దేవి శరన్నవరాత్రి సందర్భంగా దేవస్థానంలో జరిగే ఉత్సవాలు 22వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు వైభవంగా నిర్వహించేదానికి అన్ని ఏర్పాట్లు చేసుకున్నాము. ఈరోజు అమ్మవారికి రాత్రి నవావరణ పూజ, కలశోద్వాసన ఈ కార్యక్రమాలని వైభవంగా జరుగుతాయి. భక్తులందరికీ దర్శనం ఏర్పాట్లు కూడా చేయడం జరిగింది. దర్శనానికి ప్రత్యేక ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతూ ఉంది. భక్తులందరూ విచ్చేసి అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదం స్వీకరించవలసిందిగా కోరుచున్నాము. అదేవిధంగా దేవస్థానం సంబంధించి ఈ దేవస్థానం ఆర్చి దగ్గర ఉండే ల్యాండ్ గురించి వివాదాస్పదంగా తయారైంది. ఆ ల్యాండ్ దేవస్థానం భూమిగా నమోదై ఉంది. 1934వ సంవత్సరం ప్రాపర్టీ రిజిస్టర్లో ఆ దేవస్థానం భూమి దేవస్థానం భూమిగా పూల తోటగా నమోదై ఉంది. అదేవిధంగా ఆ భూమిని 1944 శ్రీశైలం శివయ్య అనే ఆయనకి లీజుకి ఇవ్వడం జరిగింది. నేలబాడుకి నెలకి 1 రూపాయి లెక్కన, అది నెలకు 1 రూపాయి లెక్కన లీజు ఉంది. 53 సంవత్సరం నుంచి లీజు చెల్లించిన దానివల్ల ఆ రోజున్న ధర్మకర్తలు వారు కావలి కోర్టులో కోర్టు కేసు వేయడం జరిగింది. లీజ్ చెల్లించడం వల్ల కావలి కోర్టులో 66/53 దావా వేసి అది దేవస్థానానికి బకాయి పడింది, చెల్లించవలసిన కోరగా అది వారు చెల్లించడం జరిగింది. అప్పటి నుంచి ఆ పొలం ఖాళీగా ఉండేది, నీటిపారుదల సౌకర్యం లేక ఖాళీగా ఉండింది. అది వారి కిందే ఉండింది. దాని గురించి ఎవరు పట్టించుకోక అనాధీనంగా ఉండింది. 2024 సంవత్సరంలో మే నెలలో అది దేవస్థానం భూమిగా ప్లాట్లు వేసిన దానికి అమ్మకాన్ని జరిగితే అప్పుడు గ్రామస్తులందరూ దేవస్థానం భూమి దాన్ని కాపాడవలసిందిగా కోరారు. ఆ దేవస్థానం భూమికి సంబంధించిన డాక్యుమెంట్లన్నీ తీసి అప్పుడు ఈ కావలి కోర్టులో ఉన్న ఆ డాక్యుమెంట్, ఆ హద్దులు అవన్నీ కూడా ఆ భూమికి సరిపోతున్నాయి. అప్పుడు ఏముందంటే ఆ సర్వే నెంబర్ మారింది, రీసర్వే జరిగింది. ఆ రీసర్వే జరిగినప్పుడు ఆ రీసర్వే నెంబర్ మారింది. వాళ్ళు అక్కడ కొనుక్కున్న వాళ్ళు ఏంటంటే ఈ సర్వే నెంబర్ కాదంటున్నారు. ఈ విషయం గురించి సర్వే చేసి పాత రికార్డులు కూడా పరిశీలించి ఇది దేవస్థానం భూమా లేకపోతే ప్రైవేటు వ్యక్తుల భూమా సర్వే చేసి చూపించవలసిందిగా తహసీల్దార్ వారిని, రెవెన్యూ వాళ్ళని, రెవెన్యూ డివిజన్ ఆర్డీఓ గారిని కోరడం జరిగింది. వారందరూ కూడా వచ్చి సర్వే చేశారు. ఇంకా సర్వే రిపోర్ట్ ఇవ్వాల. కొత్తగా ఒక 4 రోజుల ముందు దాన్ని చదును చేసి లేఅవుట్ లాగా చేసి హద్దులు నాటి రోడ్డు ఫామ్ చేస్తుంటే ఆ విషయం తెలుసుకొని మేము ఆపి వారి మీద బుచ్చి తహసీల్దార్కి కంప్లైంట్ చేయడం జరిగింది. పోలీస్ కంప్లైంట్ కూడా చేయడం జరిగింది. వారు వచ్చి ఇక్కడ పరిశీలించి ఈ భూమి ఎవరిదో తేలే వరకు పనులు చేయొద్దని చెప్పి తహసీల్దార్ గారు స్వయంగా వచ్చేసి, రెవెన్యూ వాళ్ళు, సర్వేయరు, విఆర్ఓ అందరూ వచ్చేసి వారిని పనులు ఆపడం జరిగింది. ఇప్పుడు సర్వే చేసి ఒక వారంలో రిపోర్ట్ ఇస్తాను, అప్పుడు దాకా ఎవరు ఏం తాను దాని జోలికి వద్దు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ భూమి దేవస్థానం ఉందని చెప్పి తెలుసుకున్న తర్వాత దానికి సంబంధించిన రికార్డులంతా మేము సేకరించి నెల్లూరు ఆర్డీఓ కోర్టులో రిజిస్ట్రేషన్ జరుగున్నాయి కదా, దొంగ రిజిస్ట్రేషన్ జరుగున్నాయి, అన్నీ కూడా రద్దు చేసి దేవస్థానం పేరు నమోదు చేయవలసిందిగా మేము కోరి ఆర్డీఓ కోర్టులో లాయర్ ద్వారా కోర్టు కేసు వేస్తున్నాం. అక్కడ ఆర్డీఓ కోర్టులో మొదలు పెట్టున్నాం అక్కడ. ఇదే విధంగా ఇనుకుర్తిలో దేవస్థానం ల్యాండ్ 19 ఎకరాల చిల్లర ఉంది అక్కడ, అది కూడా దేవస్థానంకి కోర్టు ద్వారా సంక్రమించింది. చిట్టేపల్లిలో దేవస్థానం భూములు ఉంటే దానికి మక్తా కట్టకపోతే వాళ్ళ ఓన్ ప్రాపర్టీస్ మీద డిక్రీ అయినాయి. ఆ 19 ఎకరాల కూడా మేము స్వాధీనం చేసుకున్న దానికి ఆర్డీఓ కోర్టులో కేసు వేసిన జరిగింది. దేవస్థానం ఆస్తులన్నీ పరిరక్షించడానికే మా వంతు కృషి చేస్తున్నాము. దీనికి మా గౌరవ శాసనసభ్యురాలైన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి పూర్తి సహాయ సహకారాలు అందించడం జరుగుతుంది. ఎక్కడున్నా కూడా దేవస్థానం ఆస్తులు కాపాడండి, మీకు కావాల్సిన సహాయాన్ని నేను చేస్తాను, దేవస్థానం కూడా అభివృద్ధి పదంలో తీసుకోబోతాము, మీకు ఏం కావాలో చెప్పండి, మా వంతు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పని గౌరవ శాసనసభ్యురాలు అయితేమి, మన గౌరవ రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రులు ఆనం రామనారాయణ గారు, అదేవిధంగా మన ఎంపీ ప్రభాకర్ రెడ్డి గారు కూడా మాకు సూచన జరిగింది. దేవస్థానంకి ఏమి కావాలన్నా కూడా మేము చేస్తాము, మా సహాయ సహకారాలు తీసుకోండి అని చెప్పిన తర్వాత గత సంవత్సరం కూడా నవరాత్రుల్లో వారి సహకారంతో ప్రత్యేక లైటింగ్ డెకరేషన్, ప్రసాదాలు, పుష్పాలంకరణ, అదేవిధంగా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా వాళ్ళ సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా లైటింగ్ డెకరేషన్ మొత్తం కూడా మన గౌరవ శాసనసభ్యురాలైన ప్రశాంతమ్మ, ప్రభాకర్ రెడ్డి గారు వారి సొంత నిధులతో ఏర్పాటు చేయడం జరిగింది. ప్రత్యేక పుష్పాలంకరణ కూడా వారి ఆధ్వర్యంలో కొన్ని కొన్ని రోజులు చేయడం జరిగింది. దేవస్థాన భూములు పరిరక్షించడానికి మా వంతు సహాయ సహకారాలు అందించవలసిందిగా వారందరినీ కోరుతున్నాము. రెవెన్యూ వాళ్ళు కానీ, మన మీడియా మిత్రులు కానీ అందరినీ కూడా వారి సహాయ సహకారాలు అందించవలసింది కోరుతున్నాము. దేవస్థాన భూములన్నీ కూడా రక్షించేదానికి, ఆస్తులు స్వాధీనం చేసుకునే దానికి, మా చట్టబద్ధంగా మేము తీసుకున్న దానికి అన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతూ ఉంది. ఎక్కడా కూడా కాంప్రమైజ్ అనేది ఇప్పుడు అన్ని కూడా గ్రామాల్లో రీసర్వే జరుగుతూ ఉంది. ఇప్పుడు పెనుబల్లిలో ల్యాండ్స్ అవన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా అనుభవదారుల కింద ఇంతకుముందు వేరే వాళ్ళ పేర్లతో ఉంటే కూడా అవన్నీ మార్చి దేవస్థానం పేరే ఎక్కించడం జరిగింది. రీసర్వే అయిన తరపుది దేవస్థానం భూములు పరిరక్షించడానికి మా వంతు చర్యలు అన్నీ తీసుకుంటా ఉన్నాం. దానికి మీరందరూ కూడా సహకరించవలసింది కోరుతున్నాం. ఏ విధంగా కూడా మేము ఆక్రమణ గురయ్యేటట్టుగా ఏ విధంగా మేము వారికి ఏ విధంగా అవకాశం ఇవ్వదలుచుకోలేదు. అన్నీ కూడా దేవస్థానం స్వాధీనం చేసుకుంటాం. అదేంటంటే వంతుల వారీగా రీసర్వే చేసి దాన్ని చట్టబద్ధంగా తీసుకోవడానికి మేము ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం.